ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మీనరాశి వారికి రాబోయే 4 రోజుల్లో అంటే నవంబర్ 7, 8, 9, 10 తేదీల్లో 5 అతిపెద్ద శుభవార్తలు అనేది వినబోతున్నారు. అలాగే ఈ రాశి వారికి స్థితిగతులు, యోగం, నక్షత్ర బలం, స్థాన బలం, చంద్రబలం ఎలా ఉంటుందో అనేది ఇప్పుడు ఈ వీడియో మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మీనరాశి అనేది రాశిచక్రంలో 12వ రాశి. పూర్వభద్ర నక్షత్రం 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు చెందిన వారు ఈ మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం అంటే ఈ విశ్వావసనం సంవత్సరంలో మీనరాశి వారికి ఆదాయం 5, ఖర్చు 5, రాజయోగం 3, అవమానం అనేది 1. ముందుగా మనం ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వాళ్ళకి ఒక పెద్ద అదృష్టయోగం అనేది రాబోతుంది. భగవంతుని అనేది మీకు ఏ రూపంలో వస్తాడనేది తెలియదు కదా. అంటే ఉద్యోగం విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, మీరు చేసే కార్యక్రమాల విషయంలో కానీ అతిపెద్ద అదృష్టం వీరికి కలగబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే గ్రహబలం అనేది వీరికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి, వీరి గ్రహం మారుతుంది కాబట్టి, అందుకని వీరికి ఈ రాబోయే 3 రోజుల నుంచి మీ దిశ అనేది తిరగబోతుంది. అతి దగ్గరలోనే కనబడుతుంది. ఈ దశగా యోగం అనేది దగ్గరలో ఉంది కాబట్టి మీ మీద శని ప్రభావం కూడా అతి వేగంగా తిరుగుతుంది. ఆ శని ప్రభావం వలన మీరు ఏదో చేయాలనుకుంటారు, కానీ అక్కడ ఏదో జరిగిపోతూ ఉంటుంది. ఇలా మనసులో ఏదో చెయ్యాలని ఎన్నో ఆశలు, ఎన్నో ఆలోచనలు, ఎన్నెన్నో కోరికలు, ఎన్నో విధానాలు ఉంటాయి. కానీ వీరికి ఉన్న ఆశలు, ఆశయాలు, విధానాల మధ్యలో ఏమవుతుంది అంటే కొన్ని కొన్ని గ్రహాల వలన, అలాగే ఆ గ్రహ ఆగ్రహం ప్రభావం వలన వీరికి సతమతం చేస్తూ ఉంటాయన్నమాట. ఇక ఈ సతమతం వల్ల మైండ్ అనేది కొంచెం డిస్టర్బెన్స్ అయిపోయి మనశ్శాంతి లేక ఆందోళన పడుతూ ఉంటారు. ఇక భగవంతుడి చుట్టూ తిరుగుతూనే ఉంటారు, దేవుడు పూజలు చేస్తుంటారు. ఆ దేవుడు పూజలు ఎన్ని చేసినా కూడా అవి ఫలించవు. మనకి ఏ కష్టం వచ్చినా కూడా బాధ అనేది ఖచ్చితంగా వస్తుంది. అంటే ఆ బాధ మనం తల్లిదండ్రులతో చెప్పుకుంటాం. ఏదైనా కష్టాలు, ఏదైనా బాధలో ఉన్నారు అనుకుంటే మనం చెయ్యాల్సిందల్లా ఒక్కటే, మనసు లగ్నం చేసి ఆ దేవుణ్ణి ఆరాధించడమే. ఇందాక మనం అనుకున్నాం ఆ దేవుడు కూడా తోడు రాడని, కానీ మీరు కష్టాల్లో ఉన్నారని దేవుని ప్రార్థిస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడు నిత్యం ఆ భగవంతుని మీరు స్మరించుకుంటే ఆ దేవుడు ఎప్పుడు మీకు తోడుగా ఉంటాడు. అది కూడా ఎప్పుడు అంటే మనసు లగ్నం చేసి ఆ దేవుణ్ణి ఆరాధిస్తేనే, అలాగ చేస్తేనే ఆ దేవుడు మనకి తోడుగా ఉంటాడు. ఇక తర్వాత తల్లిదండ్రుల తర్వాత మనకు ఏదైనా కష్టం వచ్చినా, బాధ వచ్చినా దేవుడి దగ్గర వెతుక్కుంటూ వెళ్ళిపోతాము, హోమాలు చేస్తుంటాం. మరి ఇది కూడా మరో దేవుడు చెప్పిన కూడా సరిగ్గా ఫలితాన్ని ఇవ్వవు. దేవుడితో చెప్పినా కానీ మన పనులు మరి ఎలా అవుతాయి అనేది చాలామందికి చాలా సందేహాలైతే ఉంటాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా దైవ అనుగ్రహం, మానవ అనుభవం ఉండాలి. ఈ రెండు అనుగ్రహాలు లేని పూట మీ మీద ఏల్నాటి శని ప్రభావం అనేది మీపై ఉండి మీరు కోరుకున్న కోరికలు అలాగే మీ పనులు ముందుకు పోకుండా సతమతం చేస్తూ ఇబ్బంది పెడుతూ మనశ్శాంతి లేకుండా కొన్ని గ్రహాల పవర్ మీపై ఉంటుంది. కాబట్టి వీటిని మీరు తెలుసుకొని దానికి ఏ విధంగా మీరు చేస్తే వాటి నుంచి మీరు తప్పించుకోవచ్చు, అలాగే ఏం చెయ్యాలి అనేది మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. అది తెలుసుకున్న తర్వాతే మీరు ఏ పని చెయ్యాలి అనేది తెలుస్తుంది. మీరు ఏం తెలుసుకోకుండా వ్యాపారం ఏదైనా ఒకటి పెట్టారు అనుకోండి, అది మొదట్లో బాగానే నడుస్తుంది. కానీ రోజులు గడిచే కొద్దీ ఆ గ్రహాల ప్రభావం వల్ల మీరు పెట్టిన పెట్టుబడులు కూడా మీకు రాని పరిస్థితులు ఎదురవుతాయన్నమాట. కాబట్టి మీ గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఇలాంటి వ్యాపారాలు మొదలు పెడితే అప్పుడు మీకు అద్భుతమైన లాభాలు అనేది పొందవచ్చు. అయితే మరో 72 గంటల్లో ఈ రాశి వారికి 5 అతిపెద్ద శుభవార్తలు అనేది మీరు వినబోతున్నారు. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అయితే ఈ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, మున్ముందు ముఖ్యంగా మరో 72 గంటల్లో మీరు వినబోయే 5 అతిపెద్ద శుభవార్తలు ఏమిటి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేస్తే మాత్రం మీకు కొంచెం తెలిసి కొంచెం తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కాబట్టి వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. ఇక ఈ రాశివారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక చాలా మంచి మనస్తత్వం కలిగిన వారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎవరైనా ఆపదలో ఉంటే గనుక వీరు ఏమీ ఆలోచించకుండా వారికి సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. అలాగే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక వీరి జీవితంలో వీరి సొంత వారి కన్నా మోసపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే నమ్మిన వ్యక్తుల వల్లే వీరు ఎక్కువగా మోసపోయిన సందర్భాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ముఖ్యంగా అధైర్యపడకుండా మీరు గతాన్ని మర్చిపోయి మీ భవిష్యత్తు వైపు ముందడుగు వేశారంటే ఖచ్చితంగా విజయాన్ని మీరు సాధించగలుగుతారు. ముఖ్యంగా మీ జీవితంలో నిరాశ పడకుండా మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మీరు మానసిక ధైర్యంతో అడుగు ముందుకు వేస్తే మాత్రం ఖచ్చితంగా శుభ ఫలితాలను చూస్తారు. అయితే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా బంధాలకి అనుబంధాలకి కూడా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎవరైనా మీకు చిన్న సహాయం చేసినా కానీ జీవితాంతం గుర్తుపెట్టుకునే మనస్తత్వం ఈ రాశి వారిలో ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా వారిని మర్చిపోరనమాట. అలాగే ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తులను సహాయం చేయడానికి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ రాశివారి జాతకంలో కుటుంబ విషయాలు కొంచెం ఒడిదుడుకులు లోనే సందర్భాలు ఉన్నప్పటికీ కూడా తర్వాత ఖచ్చితంగా అవి సర్దుకుంటాయన్నమాట. అది కూడా ఆచితూచి మీరు కూర్చొని మాట్లాడుకుంటేనే.
అవసరంలో ఉన్నప్పుడు మాత్రం ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు కానీ ఒక ఆత్మీయ వర్గం కానీ మీ అవసరాలకి ఖచ్చితంగా ధనాన్ని సర్దుబాటు చేసే అవకాశాలు మున్ముందు మీ యొక్క జీవితంలో అత్యధికంగా కనిపించబోతున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం, మార్పు లేదు. వారు మీ యొక్క ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారని చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం సమాజంలో ఉన్నత స్థానాలు కానీ గౌరవ స్థానాల్లో ఉన్నవారికి చాలా అన్యాయం జరిగే సందర్భాలు కూడా మీ జాతకంలోనే అత్యధికంగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా మీ జీవితంలో ఇదివరకు మీరు చాలా రకాల సమస్యలను ఎదుర్కొని ఉండొచ్చు. అలాగే ఆర్థిక సమస్యల కారణంగా అతలాకుతలమైన మీ జీవితం ఈ సమయంలో సరిదిద్దుకునే అవకాశాలు బాగా అంటే బాగా కనిపిస్తున్నాయి. ఇందులో మీరు చేయాల్సిన పని ఏమిటి అంటే, ముందు మీ ఆర్థిక సమస్యల ప్రభావం చేత ఎన్నో రకాల ఇబ్బందులు పాలయ్యారు. అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా వచ్చాయి. అప్పులు తీర్చలేక నానా రకాలుగా మీరు మానసికంగా కుంగిపోతున్నారు. అలాగే మీ జీవితంలో నమ్మిన వ్యక్తుల వల్లే మీరు మోసపోయినటువంటి సందర్భాలు కూడా మీరు చూశారు. ప్రేమ వ్యవహారాల్లో విఫలమై మానసికంగా ఎంతో నిరాశ నిస్పృహలోకి మునిగి ఉన్నారు. అలాగే మీ పిల్లలు మీ మాట వినకపోవడం వల్ల కూడా మీరు ఎంతో మానసికంగా గురవుతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో ఒక్క సమస్య మిమ్మల్ని ఒక్కొక్క సమస్య వెంటాడుతూ ఉండొచ్చు అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. అందరికీ ఈ సమస్యలు ఉన్నాయని నేను చెప్పట్లేదు. కొంతమందికి ఆర్థిక సమస్యలు లేకపోవచ్చు, కానీ లేకపోయినా కానీ అనారోగ్య సమస్యలు వారిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే మీ జీవితంలో మీ కుటుంబంలో ప్రశాంతత లేక కూడా మీరు ఎన్నో మానసిక కుంగిపోయినటువంటి పరిస్థితులు కూడా చూసి ఉన్నారు, చూస్తున్నారు కూడా. అయితే ఇక ముందుకు మీ యొక్క జీవితంలో మీకు గ్రహస్థితి అనుకూలంగా కనిపిస్తుంది. ముఖ్యంగా రాబోయే 72 గంటల్లో మీ గ్రహస్థితి అనుకూలంగా మారబోతుంది. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా మీపై, మీ కుటుంబం పైన కనిపిస్తుంది. మీరు 5 అతిపెద్ద శుభవార్తలు వినడానికి అవకాశాలు కూడా అత్యధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జాతకంలో రాబోయే 72 గంటలు మీకు చాలా కీలకమని చెప్పుకోవాలి. అయితే మీ జీవితానికి సంబంధించి మీరు అతిపెద్ద శుభవార్త అనేది ఖచ్చితంగా వినబోతున్నారు. అది మీరు చాలా సంతోషపడతారు. అంటే మీ జీవితంలో ఒక్క కోరిక చాలా బలంగా ఉంటుంది. ప్రతి ఒక్కరి జీవితంలో కోరికలు అనేది సహజంగానే ఉంటాయి. కానీ ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. అలాంటి కోరికే మీ జీవితంలో కూడా ఉంటుంది. అంటే కొంతమందికి ఉద్యోగం పొందడం అనేది వారి జీవితానికి సంబంధించినటువంటి ఒక అతిపెద్ద కోరిక అయితే, మరికొందరికి చాలా కాలంగా మిస్ అవుతున్నటువంటి స్నేహితులను కలవడం ఒక కోరిక, మరికొంతమందికి బంధుమిత్రులను కలవడం ఒక కోరిక, మరికొంతమందికి విదేశాలకు వెళ్ళడం, ఇంకొకరికి వివాహం, అలాగే భార్యాభర్తల మధ్య విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వారికి మీ జీవిత భాగస్వామి నుండి ప్రేమ లభించడం, ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. కొంతమందికి పిల్లలు పుట్టకపోవడం, ఇలాంటివి ఎన్నో రకాలమైన ఇబ్బందులు, కోరికలు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. అయితే మీ కోరిక ఏదైతే సరే ఉందో ఆ కోరిక నెరవేరే అవకాశాలు మరో 72 గంటల్లో మీ యొక్క జీవితంలో కనిపించబోతున్నాయి. ముఖ్యంగా మీ జీవితంలో ఏ కోరిక అయితే మీరు బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించి మంచి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంతకుముందు మిమ్మల్ని అవహేళన చేసిన వారు ఈ సమయంలో మీ సమయాన్ని కోరి మీ దగ్గరికి వచ్చి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మిమ్మల్ని చీకొట్టిన వారు మీ యొక్క సహాయం కోసం మీ దగ్గరికి రాబోతున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం, మార్పు లేదు. ఈ విధంగా చాలా కాలంగా మీరు ఈ అంశం కారణంగా మానసికంగా కృంగిపోయినట్లయితే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా దాని నుండి ఒక మంచి రిలీఫ్ అయితే మీరు పొందబోతున్నారు. అలాగే విదేశాలకు వెళ్ళడానికి చాలా కాలంగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారు దానికి సంబంధించి ఒక పెద్ద శుభవార్తనైతే వినబోతున్నారు. అంటే మీరు విదేశాలకు వెళ్ళడంతో ఏదైనా అడ్డంకులు, ఆటంకాలు అనేవి మీకు కలుగుతుందో ఇక సమస్య పరిష్కారం అయితే ఈ సమయంలో లభించబోతుంది. దానికి సంబంధించి ఒక పెద్ద శుభవార్త మీరు ఈ సమయంలో వినే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారికి మరికొంతమంది జీవితంలో మీరు వంశపారపరంగా మీకు దక్కాల్సిన ఆస్తుల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే దానికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా కోర్టు కేసులు కానివ్వండి, వివాదాలు కానివ్వండి, ప్రాపర్టీ విడిపించుకునే అవకాశాలు కానివ్వండి, మీకు మాత్రం బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. అలాగే మరికొంతమందికి వీరి యొక్క ప్రేమ భాగస్వామి నుండి మీరు ప్రేమను పొందుతూ ఉంటారు. అది మీకు మానసికంగా ఎంతో సంతృప్తిని అనేది ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో వీరి జాతకంలో అద్భుతమైన ఫలితాలు అయితే మరో 72 గంటల్లో చూడబోతున్నారు. మీ యొక్క జాతకానికి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో, అంటే మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరడానికి అవకాశం అయితే అత్యధికంగా కనిపిస్తుంది. చాలామంది అంటారు మరో 72 గంటల్లోనే మా జీవితం మారిపోతుందా అనేది. కానీ జీవితం ఏ నిమిషాన ఎలా మారిపోతుందో ఎవరికీ కూడా తెలియదు. అలా అని ఈ రాశి వారందరికీ మరో 72 గంటల్లో జీవితం మారిపోతుందంటే నేను చెప్పలేను. కానీ కొంతమంది ఎవరైతే ప్రయత్నాలు చేస్తారో వారికి మాత్రమే తీరుతుంది. 72 గంటల్లో ఖాళీగా కూర్చొని శుభవార్తలు రాలేదు అంటే మాత్రం అది మీ తప్పు మాత్రమే అవుతుంది. అంతకుముందు మిమ్మల్ని ఎవరైతే అవహేళన చేసిన వారు ఈ సమయంలో మీ యొక్క సహాయాన్ని అర్థించి మీ దగ్గరకు వస్తారు. ఆ భగవంతుడు ఈ సమయంలో మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు. అలాగే మీకు జీవితంలో చెడు చేసిన వ్యక్తులకి మంచి గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి మిమ్మల్ని అవమానించడం కావచ్చు, అలాగే మీపై కుట్రలు పన్ని మీ జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేసిన వాళ్ళను ఈ సమయంలో వారికి ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కారణంగా వారి యొక్క జీవితానికి సంబంధించిన ఒక చక్కటి గుణపాఠం అయితే నేర్చుకుంటారని చెప్పడంలో ఎటువంటి మార్పు లేదు. అలాగే మీపై బురద చల్లిన వారు ఈ సమయంలో మీపై పూలు చల్లుతారని చెప్పుకోవాలి. ఇలాంటి అద్భుతమైన ఫలితాలను మీరు రాబోయే రోజుల్లో చూడబోతున్నారు. ముఖ్యంగా మీ యొక్క జాతకంలో ఇక ముందు అనేకమైనటువంటి అంశాలు మీకు చాలా అనుకూలంగా మారబోతున్నాయని చెప్పుకోవాలి. ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, ఆరోగ్యపరంగా కూడా మీకు ఎటువంటి ప్రతికూలతలు అయినా అవి అన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. ఖచ్చితంగా మరిన్ని శుభ ఫలితాలను ఈ రాశి వారి వ్యక్తులు పొందబోతున్నారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ సమయంలో ఎవరైనా సరే ఇతరులు మీపైన ఎత్తులు వేస్తే కనుక వాటిని తేలిగ్గా చిత్తు చేయగలుగుతారని చెప్పుకోవాలి. మీరు కోల్పోయినటువంటి ధనం, పదవి ఏదైతే ఉందో అది మీ కారణంగానే ఇతరులు పొందుతున్నారు అనే పేరు కూడా మీరు సంపాదించుకోగలుగుతారనమాట ఈ సమయంలో. ఇక ఒక రకంగా చెప్పాలంటే ఈ సమయంలో మీకు అదృష్టాన్ని దగ్గరగా జీవితము అనేది గడుస్తుందని చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వారికి పడమర, దక్షిణం, ఉత్తర దిశలు చాలా యోగదాయకంగా ఉంటాయి. వీరికి ఏ దిక్కు కూడా దోషమైనది కాదనమాట. మీరు ఆ దిక్కులు ఎటువైపైనా మీరు ప్రయాణాలు అనేది చేసుకోవచ్చు. ఇక ఈ రాశివారు శివారాధన కూడా మీకు బాగా మేలు చేస్తుంది. ఇది కార్తీక మాసం కాబట్టి మీకు కుదిరితే శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. లేదా రోజు శివాలయానికి వెళ్ళి శివునికి దీపం వెలిగించినా సరిపోతుంది. కార్తీక మాసంలో అంతా కూడా ఆ శివయ్య మీకు అనుగ్రహం చూపించబోతున్నాడు. తద్వారా ఖచ్చితంగా అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొంది తీరుతారు. ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రతి శుక్రవారం రోజు ఆరాధించండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటే కూడా అత్యధికమైన ఫలితాలనేది ఈ రాశివారు అందుకుంటారు. ఇక శనివారం రోజు ఆలయానికి వెళ్ళి శని భగవానుడికి నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేసి 11 ప్రదక్షిణలు చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నల్లని వస్తువుల్ని, నల్లని వస్త్రాలను, నల్లటి ఆహార పదార్థాలను పేదలకు పంచిపెట్టండి. తద్వారా అపారమైన ఫలితాన్ని అనేది మీకు ఖచ్చితంగా దక్కుతుంది.
ఇలా చేయడం వల్ల శని భగవానుడు దీవెనలతో మీరు మనసులో ఖచ్చితంగా అనుకునేవి పొందుతారు. చూశారు కదండి, ఈ రాశి వారి జాతకం ప్రకారం వీరి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ముఖ్యంగా రాబోయే 72 గంటల్లో వారు వినబోయే శుభవార్తలు ఏమిటి, అలాగే ఈ పూర్తి అంశాలన్నీ కూడా తెలుసుకున్నారనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.